కిడ్నీ వ్యాధితో బా బాధపడే వాళ్ళు, అగైన్ ఇది స్టేజ్ స్టేజ్కి మల్టిపుల్ పేషెంట్స్లో డిఫర్ అవుతుంది. But early stages of kidney డిసీజ్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా మూడు ఆరోగ్య సూత్రాలు చెప్తాం. అంటే జా- ఆహారం గురించి సూత్రాలు చెప్తాం. ఫస్ట్ థింగ్ is salt అండి. Salt is called a white poison. Salt ఎక్సెస్గా use చేసే వాళ్ళలో కేవలము బీపీ పెరగటము ఆ, అలాంటివే కాకుండా కిడ్నీ డ్యామేజ్ కూడా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వ్యాధి లక్షణాలు అంటే కాళ్ళ వాపులు రావటం ఇలాంటివి కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. రెండవ జాగ్రత్త వాళ్ళు తీసుకోవాల్సింది కన్జంప్షన్ ఆఫ్ మీట్. అంటే నాన్ వెజిటేరియన్ డైట్ని కంప్లీట్గా జీరో చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు ఎర్లీ స్టేజెస్లో. బట్ రెడ్ మీట్ కానీ ఆర్గాన్ మీట్స్, అంటే కొంతమంది లివర్ అలాంటివి తినే ఒక ఆర్గాన్ మీట్స్ తీసుకుంటారు, అవి అడ్వైజబుల్ కాదు అలాంటి వాళ్ళలో. మూడవది హై పొటాషియం డైట్. అగైన్ ఇది ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా పేషెంట్ పేషెంట్కి మార్పు అయ్యే అవకాశం ఉంది. హై పొటాషియం డైట్ ఎవరైతే తీసుకుంటారో, అంటే బనానాస్, కోకోనట్ వాటర్ కానీ లేదా ఆకుకూరలు, లీఫీ వెజిటబుల్స్, వీటన్నిటిలో హై పొటాషియం ఉంటుంది. సో వాళ్ళు అటువంటి డైట్ని రిస్ట్రిక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఎక్కువ మందిలో. అగైన్ పేషెంట్ పేషెంట్కి వేరే అవకాశం. ఈ మూడు ఇంపార్టెంట్ ఆరోగ్య ఆ, ఇవి జా- జాగ్రత్తలుగా చెప్పవచ్చు.